தம் விஸ்கம் நிஷானம் அமிம் நிஷானம் சர்வம் நிஷானம் केलयो में मैंने गौसों से Good night Good मंदिर पा Uh, y, y el centro del மேலே பின் ఇది చెప్పడం కోసమే ఇంకా కష్టపడి వచ్చాడు దీనికంత వచ్చే పూర్వ పెట్టి మీకు అర్థం కల పోదామన్నారు చెప్పడం కోసం ఇదే ఈరోజు యొక్క పదహైదు నిమిషాలు యుగలు పొందగా యుగలు నుంచి ఒక అవతారం అంటే ఒక రామ రామ కృష్ణ త్రివిక్రమ రామణ అనేటువంటి అవతారం తీసుకుంటాడు దాని పేరు పాడ యుగ విభవ అనేటువంటి విభవ అవతారం రామ కృష్ణ అవతారం మీద విభవ అవతారం పరం యుగ విభవ అంతర్యామి ఇక్కడ అంతర్యామి అనేటువంటి ఒక్కొక్క చిత్ ఆ చిత్ అనేటువంటి తత్వం లోపల భగవంతుడే ఉన్నాడు నాలో ఉన్నాడు మీలో ఉన్నాడు పేదల్లో ఉన్నాడు ఇట్లా మండపంలో ఉన్నాడు అన్ని దాంతంలో ఉండేటువంటి ఆ స్వామి సర్వ వ్యాపించి ఉండేటువంటి స్వామి పేరు నారాయణ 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 పదం ఒక్కొక్క వస్తువు లోపల ఉండేటువంటి వాడు వ్యాపక లేదు నారాయణ పదానికి విష్ణు విశ్వం యతాన మనోచక్ విష్ణువర్గా సర్వ విష్ణువర్త రీతి ఒకటని వారు విష్ణువు అయ్యా ఈ విష్ణుడి యొక్క అంతర చింత అయినప్పటి రెండు తత్వం లోభం అనేటువంటి వారు విష్ణు నాసాయోనిట్లా అవయూహ విభవం అంతర్యామి ఆత్మని ఆంతర్యామిలో পড়డు అర్చావలోడు అటుమట్టి స్వామే తన ఉత్తరకృత ఉచ్చోడు ఉంటాడు గనతొన్న భారత్ యుహ విభవం కరియమే స్వామి మనం చూడలేము ఆ అంతర్యామైనటువంటి స్వామి రాముని చూడలేదు కృష్ణుడిని చూడలేదు పరమాత్మ యొక్క వైకుంఠంలో ఆయన చూడలేదు కానీ అర్థవతారంలో గుడిలో విఘ్న రూపంలో ఉండేటువంటి ఆయన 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 మన తి ద్వారా చూడలేదు ఆ కట్టిని మనకు ఇచ్చాడు బాబా అర్జునుడు ఆ విష్ణుని చూపించినప్పుడు స్వా కృష్ణానికి ఎక్కడ ఉన్నామో కనపడలేదు అంటే అనే కథాగి అంటాడు నేను నీకు నన్ను చూపించేటువంటి చర్చ నీకే ఇస్తాను చూడు అంటాడు అంటే పరమాత్మ చూడమన్నా ఆయన ఉండాల్సిందే అట్లా మనమంతా పరమాత్మ చూసుకున్నారా ఇక్కడ ఉన్న స్వామివారి గోదామ్మ వారు ఇంటనే మన మనసులో ఉంటాడు ఇంటనే దీవరూపంలో ఉంటాడు ఇంటనే వైముఖంలో ఉంటాడు అందుకోసమే అచ్చా అంత శక్తి అందులో భారతీయు అంతర్యావరణం ఎటువంటి మాయాశేష్ ఒక అచారంలో ఎటువంటి భగవంతుడు మా అందరితో ఆచీర్ప చేసుకుంటున్నాడంటే మన చెప్తున్నా ఎటువంటి ఎంత మాయా సృష్టిగా చేస్తున్నాడు అని అమ్మవారు చాలా గొప్పగా అనుకునేవాళ్ళ మాయనే మే అని చెప్పేదో మాయనే అనే లోపల అమ్మవారు బాగా తెలుగు ఎటువంటి సృష్టి చేశాము అన్నమాట ఆ సృష్టి లోపల ఎవరికి భేదం లేకపోకుండా చేశావోటి అన్ని రాజులు నారాయణ చేయడమే కాదు ఒక పిల్లవాడిని చదివించడమే గొప్ప కాదు వాటి తప్పుదారుల్లో పడిపోతాడే పక్కనే ఉంది కాపాడడం గొప్ప అట్లా నారాయణ చేసి మనం ఎప్పుడు మనం చెప్పినది ఉండడంటే గర్భాధికారం మనము సినిమాలు చూడటము వేరే చేయకునేటువంటి పనులన్నీ మనం చేస్తే ఆ పిల్లవాడు అలాగే అలాగే పోతారు రాక్షేటువంటి ఆ పట్టాలను ఎలాగొట్టారు ఎందుకోసం గర్భస్ అంటే గర్భంలో ఉండేటువంటి ఆ స్వామిని భాగవంగా బోధించాడు కాబట్టి అటువంటి భక్తులు ఉంటాడు

ఇక బయట అట్లా భగవత్ సంబంధితమైనటువంటి ఆ బతులు మనం బతుకుంటే ఎవరి అమ్మా నాన్న అయినటువంటి ఆధ్యాత్మిక ఆ స్వామికి అమ్మవారికి ఇష్టం అటువంటి పాసులార్థాలు కూడా ప్రతి ఒక్కరు కూడా మన జీవితోసం ఉంది అని అర్థం చేసుకొని ఈ పాసుల అర్థాన్ని ప్రతి ఒక్క చోటు తీసుకున్నాం తిరుపే గోష్ఠి అని ఇంటింటికి తిరుక్పావే అని ఒక్కొక్కరి ఇంట్లో మీరు ఎందుకంటే మీరు గుడి రాకపోతున్నాయి ఎందుకంటే పనులు ఉంటాయి అందుకోసం ఇంటి ముందు చెప్పడం అనేటువంటి ఒక కార్యక్రమం కట్టేటి రోజు వేరే వాళ్ళ ఇంట్లో ఉంటాయి రంగణంలో ఉంది వేరే వేరే ఇంట్లో వరుసగా ఇంట్లో ఉంటుంది వీలైనంత వాళ్ళు వాళ్ళ యొక్క చెప్పడం వీలైనంత వాళ్ళు ఖచ్చితంగా వచ్చి ఎందుకంటే సాయంత్రం కూడా ఒక గంట సేపు భగవంతుని యొక్క విషయాలు కంటే మీకు మంచి గది కలుగుతుంది అట్లా పని అంతా మానేసి ఈ ముప్పై రోజులు ఆ రెండు గంటల సమయాన్ని కేటాయిస్తే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీకు అందరికీ పరిపూర్ణంగా ఉంటుందని ఆ దేవదేవుడిని వేడుకుంటున్నాం దీని తర్వాత అమ్మవారికి ఆ రెండు పాసురాలు మిగిలిపోయే ఇరవై తొమ్మిది ముప్పై ఆ పాసరాన్ని చెప్పి ఇక్కడ ఆర్దిస్తాం దీన్ని తమిస్తాం దాని తర్వాత అందరూ ఇలా పైకి వచ్చి ఇక్కడ పూలు పెట్టినాం రోజు పాసురాలి అంటే ఆ పూలు తీసి మనసులో ఆయన అనుకొని ఆయన బాలలో తేరుకుని పూలు పెట్టి ఆ తర్వాత ప్రసాదాలు అన్నది కూడా ఇష్టం అందరూ పైకి అలా ఉన్న చోటే పైకి हे भगवान प्रतिस्थते या संवेहवास सेवा करो महा So <laughs> ఆర్యస్వామి కళ్యాణు రవం తరఫున ఇంటింటికి ఇంటింటికి సేవా సేవాగోష్ఠి కార్యక్రమాన్ని ఇరవయవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఆర్యస్వామి కళ్యాణం నందు ఏర్పాటు చేయబడినది ఇక్కడ జరిగిన ఈ అద్భుతమైన కార్యక్రమం జరుపుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి స్వామివారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అంతేకాకుండా సనాతన ధర్మాన్ని మనం ప్రతిరోజు మన దినచర్యలో భాగంగా ఎటువంటి ఏ విధంగా ప్రవర్తించుకోవాలని స్వామివారు వచ్చిన వారందరికీ అద్భుతంగా తెలియజేశారు తప్పకుండా స్వామి ఈరోజు పూజా కార్యక్రమానికి ముందు పూజా కార్యక్రమం తర్వాత మనం దిన దినచర్యలో ఎటువంటి మార్పులు జరగాలి మనం ఏ విధంగా ప్రవర్తించాలి అన్నది తప్పకుండా పాటిస్తాము ఈ అవకాశాన్ని మాకు ఇచ్చి ఇక్కడ ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని నెరవేర్చుకునేందుకు మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం స్వామి